Hi friends, welcome to my channel. All friends, good evening friends. అలాగే ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 22వ తారీఖున మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్లో టమాటా ధరలు అనేది ఎటువంటి మార్పు ఏం లేదు ఫ్రెండ్స్. నిన్న ఎలా ఉన్నాయో ఈ రోజు కూడా అలాగనే. అలాగే చాలా అంటే చాలా స్లోగా జరుగుతుంది ధరలు అనేది, ఫాస్ట్గా ఏం లేవు. నిన్న ఎలా ఉన్నాయో ఈ రోజు కూడా అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచినాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 100 నుంచి 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నిన్న కూడా 150 టాప్ ధర ఉంది, ఈరోజు కూడా 150 ఉంది టాప్ ధర. ఆ మీడియం కాయలు 100 రూపాయలు, 120 రూపాయల వరకు అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదా, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.